హాయ్, హలో, నమస్తే. Welcome to Nellore local properties. ఈరోజు మీ ముందుకి మరో కొత్త ప్రాపర్టీతో రాబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ తార్ రోడ్ బిట్టు, చాలా తక్కువ ధరకైతే వస్తుంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన ప్రకాశం జిల్లా వెలిగండ్ల మండలం కనిగిరి రోడ్ నుంచి జస్ట్ 35 కిలోమీటర్ డిస్టెన్స్లో 170 ఎకరాల పొలం, ఎకరా 7,50,000 చెప్తున్నారు. సో పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్ అండి, ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ పొలంలో 8 బోర్లు ఉన్నాయి. అందులో 4 బోర్లు రన్నింగ్లో ఉన్నాయి, 4 బోర్లు రన్నింగ్లో లేవు. ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ అయితే వేసున్నారు. కరెంటుకి వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మెయిన్ తార్ రోడ్ బిట్ అండి. 170 ఎకరాలు ఒకటే బిట్టు, మీకు ఎంత కావాలన్నా ఇస్తారు. ఎకరా 7,50,000 మాత్రమే. సో ఈ ల్యాండ్కి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. Clear title and registration property. ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thank you.